Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఈరోజు మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫిబ్రవరి మూడవ తేదీ మనకు ఈరోజు శ్రీ పంచమి లేదా వసంత పంచమి. మనకు ఈ మాఘ మాఘమాసంలో వచ్చే పంచమిని శ్రీ పంచమి అని చెప్పి చెప్పబడుతుందండి. ఈ యొక్క పంచమి రోజున మనం నార్మల్గానే పంచమి రోజున వారాహి అమ్మకి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక ఈ వసంత పంచమి రోజున వారాహి అమ్మకే కాకుండా సరస్వతీదేవి పూజ, సరస్వతీదేవి ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. వసంత పంచమి రోజు చదువుకునే పిల్లలు బ సరస్వతీదేవి ముందు వాళ్ళ పెన్నులు, పెన్సిళ్ళు, వాళ్ళు వాడేవి థింగ్స్ అనేవి పెట్టుకొని మనం విజయదశమికి ఎలా అయితే ఆయుధ పూజ అనేది చేసుకుంటాం, అలాగే ఈ యొక్క సరస్వతి పూజ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా రాబోయేదంతా పిల్లలకి పబ్లిక్ ఎగ్జామ్స్ కాబట్టి చదువుకునే పిల్లలు అమ్మవారికి, సరస్వతీదేవి అమ్మవారికి చక్కగా ఒక రెండు అరటిపళ్ళుని తోలు తీ పీల్ తీసేసి చక్కగా రౌండ్స్ రౌండ్స్గా స్లేస్గా కట్ చేసి ఒక ప్లేట్లో కానీ పెట్టి దానిపైన తేనె అనేది కలిపి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి తర్వాత మీ ఇంట్లో వాళ్ళు కానీ లేదా చదువుకునే పిల్లలు కానీ ప్రసాదంగా స్వీకరించినప్పుడు అద్భుతంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుందండి. మంచిగా ఉత్తీర్ణులయ్యి మంచి ర్యాంక్ అనేది కూడా వస్తుంది. అదేవిధంగా ఎవరైతే పబ్లిక్ ఎగ్జామ్కి డిగ్రీ వాళ్ళు కానీ, ఇంటర్ వాళ్ళు కానీ, ఏదైనా టెన్త్ వాళ్ళు కానివ్వండి, ఇంకా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, అంతేకాకుండా ఈ యొక్క జాబ్కి ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వాళ్ళు కూడా అమ్మవారి దగ్గర మీ యొక్క ఇంటర్వ్యూ పేపర్స్ అనేది పెట్టి పూజ అనేది ఈరోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అతి త్వరలో కూడా మీకు జాబ్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. జాబ్ చేసే వాళ్ళు ఇంక్రిమెంట్ల కోసం కానీ, మంచి ప్రమోషన్ జాబ్ కోసం కానీ ప్రయత్నించే వాళ్ళు కూడా అమ్మవారికి ఆరాధన చేసుకోవచ్చు సరస్వతీదేవికి. ఒక సరస్వతీదేవికి ఈ యొక్క చదువుకునే పిల్లలు ఉద్యోగస్తులే కాకుండా వ్యాపారస్తులు కూడా చేసుకుంటే ఆయా రంగాల్లో మంచిగా ఉత్తీర్ణులయ్యి మంచిగా అభివృద్ధి అనేది ఉంటుందండి. తప్పకుండా ఈ యొక్క శ్రీ పంచమి లేదా వసంత పంచమి అని పిలువబడే ఈ పంచమి రోజున తప్పకుండా సరస్వతి ఆరాధన చేసుకోండి. పిల్లల చేత మనమైనా సరే పిల్లలకి తెలియనిపోయినా సరస్వతి అమ్మవారి శ్లోకాలు కానీ అమ్మవారి పద్యాలు కానీ చెప్పించి వాళ్ళకి సరస్వతీదేవికి నమస్కారం అనేది చెప్పించడం కూడా చాలా మంచిది. ఇక మనం ఎలాంటి కోరికలైనా సరే తీర్చగలిగే, అలాగే మనకు ఆర్థికంగా కానీ డబ్బు పరంగా కానీ మంచి ఆదాయం కలిగించే ఒక పరిహారం అనేది కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఒకే ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని పసుపులో అనేది దాచిపెట్టినప్పుడు మీకున్న అప్పులు తీరటమే కాకుండా మరింత ధన లాభం అనేది కూడా కలుగుతుంది. ఇక ఆ నంబర్ ఏంటి, ఎలా రాయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ వసంత పంచమి అనబడే ఈ పంచమి రోజున మనం ఒక నంబర్ అనేది రాయాలండి. ఈ నంబర్ని పసుపులో దాచిపెట్టాలన్నమాట. ఈ పసుపును కూడా మనం చక్కగా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఏం చేయాలి అంటే ఒక తాటాకు తీసుకోండి. పచ్చటి తాటాకు అనేది తీసుకుంటే బెటరు. ఎందువల్లంటే తాటాకు అనేది అందరికీ దొరకదు. పల్లెటూరులో అయితే దొరుకుతుంది, కానీ కొంచెం అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, సిటీలో ఉండే వాళ్ళకి తాటాకు అనేది దొరకదు. పల్లెటూర్లు వాళ్ళు కూడా తాటాకు అనేది టక్కని తెచ్చుకోలేరు. తాడి చెట్టు ఉంటుంది కదా, ఆ తాటాకు అనేది చిన్న పిలకలుగా ఉండేటప్పుడు కోసుకోవచ్చు. దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపల నిద్రపోయే లోపల కూడా ఒక తాటాకు అనేది చిన్న పీస్ అనేది కూడా తెచ్చుకోండి. లేదు అట్లా దొరకదు అన్నప్పుడు బిర్యానీ ఆకు తీసుకోండి. చాలామందికి దొరకదులేండి, అందువల్ల ఆప్షన్లు ఉంటే తాటే ఆకు తీసుకోండి. లేదు అంటే ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకొని ఆ బిర్యానీ ఆకు మీద గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఏ ఇంకుతో అయినా ఏ మార్కర్ అయినా స్కెచ్ పెన్, హైలైటర్ ఏదైనా ఒకటి ఒక పెన్ అనేది యూజ్ చేసి మీరు ఇప్పుడు చెప్పబోయే నంబర్ అనేది ఆ యొక్క బిర్యానీ ఆకు పైన రాయాలి. ఇక తాటాకు మీద కానీ లేదా బిర్యానీ ఆకు పైన రాయాల్సిన నంబర్ ఏంటి అంటే, ఎవరైతే రాస్తున్నారో అది మీ పిల్లలదైనా లేదా మీకు మంచిగా అభివృద్ధి కలగాలి మీ హస్బెండ్ అయినా మీదైనా ఎవరి నంబర్ అయితే రాయాలనుకుంటున్నారో ఆ నంబర్ ఏంటి అంటే, ఎవరి గురించి అయితే రాయాలనుకుంటుండే వా వాళ్ళు రాయాల్సిన నంబర్ ఏంటంటే ఎవరిది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అన్నమాట. ఎగ్జాంపుల్కి twenty eight zero four nineteen eighty three ఒకటి డేట్ ఆఫ్ బర్త్ ఉందనుకోండి, దాన్ని మీరు ఆ బిర్యానీ ఆకు పైన కామా ఫుల్ స్టాప్ ఏమీ లేకుండా మొత్తం అంకిగా రాసేయటం అన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి date of birth twenty eight zero four nineteen eighty three అనుకోండి, మీరు రాయాల్సిన నంబర్ ఏంటి twenty eight zero four one nine eight three అని ఫుల్ స్టాప్లు కామాలు ఇలాంటివి ఏమీ పెట్టకుండా కంటిన్యూగా రాసేయటమే. ఇదే నంబర్ ఎవరి కోసమైతే రాస్తున్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అనేది నంబర్గా అనేది రాసుకోండి. మీరు మీ చేతిలో అనేది పట్టుకొని మీ కోరిక అనేది ఏదైతే ఉందో ఆ కోరిక తీరాలి. అది ఆర్థికంగా మీరు డెవలప్ అవ్వాలి అన్నా, లేదా మీ వ్యాపారం అభివృద్ధి చెందాలి, మీకు ఇంక్రిమెంట్లు రావాలి, లేదా మీకు మీరు ఏదైనా ప్రత్యేకంగా ఒక కోరిక కోరుకున్నారు ఆ కోరిక నెరవేరాలన్నా కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒక నంబర్గా అనేది రాసి మనస్ఫూర్తిగా మీ యొక్క ఇష్టదైవం, కులదైవం, అలాగే సరస్వతీదేవి, మన వారాహి అమ్మ దగ్గర మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని ఈ యొక్క బిర్యానీ ఆకు మనం ఆకు మీద రాస్తున్నాం కదా, ఆ ఆకుని ఒక బౌల్లో అనేది లేదా చిన్న ప్లేట్లో అనేది పెట్టి దానిపైన పసుపు అనేది వేసేసేయండి. ఆకు అనేది కనిపించకుండా పసుపు అనేది వేసేయండి. లేదా ఒక బౌల్లో పసుపు తీసుకొని, పసుపు అంటే మనం కూరల్లో వేసే పసుపు కాదండి, పచ్చి పసుపు ఉంటుంది కదా మనకు దేవుడికి యూజ్ చేస్తాం బొట్లకి అంతా, ఆ పసుపు అనేది గోపురం పసుపు అట్లాగా రకరకాల బ్రాండ్స్ ఉంటాయి.
అలాంటి ఏదైనా పసుపు, పచ్చి పసుపు అనేది తీసుకొని ఒక బౌల్లో అయినా వేసుకొని దాంట్లో దోపు పెట్టండి. కొంచెం కనిపించకుండా పైన కూడా పసుపు అనేది వేసేయచ్చు అనమాట. ఇలా ఆకు అనేది మనకు కనిపించకూడదు. ఆకు కనిపించినా కానీ ఆ నంబర్ రాసిన నంబర్ మాత్రం అసలు కనిపించకూడదు. అంటే మనం పసుపులో అనేది దాచిపెడుతున్నాం అనమాట. పసుపు అనేది చాలా శుభసూచకం అండి. మనకు గురుబలం అనేది ఎక్కువగా అందిస్తుంది. అంతేకాకుండా మనకు అమ్మవారికి సరస్వతి అమ్మవారు కానివ్వండి, వారాహి అమ్మవారు, ఎవరికైనా సరే అమ్మవార్లకి పసుపు అనేది చాలా ముఖ్యం కదా. ఈ పసుపులు అనేది దాచిపెట్టినప్పుడు ఆ మంగళకరంగా మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందండి. అంతేకాకుండా ఈ వసంత పంచమి రోజు ఎక్కువగా పసుపు అనేది మనం యూజ్ చేయటం, పసుపు బట్టలు వేసుకోవటం, ఇలా చేయటం కూడా చాలా శుభసూచకం అన్నమాట. ఇక ఈ బిర్యానీ ఆకును మనం పసుపు పసుపులో పెట్టేసాం కదా, దీన్ని తీసుకెళ్ళి నేరుగా మీ మీ ఇంట్లో సరస్వతి అమ్మవారి ఫోటో ఉన్నా, లేదా వారాహి అమ్మవారి ఫోటో ఉన్నా, లేదా మీ పూజ రూమ్లో నార్మల్ ఏదో ఒక అమ్మవారి లక్ష్మీదేవి పటం కూడా తప్పకుండా ఉంటుంది. అమ్మవారి ముందు అనేది పెట్టేసి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. అలాగే ఉంచేయండి. ఈ రాత్రంతా అలాగే ఉంచేసి మరుసటి రోజు ఆ యొక్క పసుపుని తర్వాత ఆ ఆకు మొత్తాన్ని ఒక జిప్లాక్ కవర్లో కానీ ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ వేసి కట్టేసి మీ యొక్క బీరువాలో కానీ లేదా మీరు వ్యాపారం చేసే గల్లాపెట్టెలో అట్లా డబ్బులు వేసుకునే గల్లాపెట్టెలో కానీ పెట్టి పెట్టేయండి అనమాట. ఇంకా అంతే, ఇంకేం చేయక్కర్లేదు. ఇది ఎన్ని రోజులైనా ఉండొచ్చు. ఎప్పుడైనా ఒక్కొక్కసారి చెక్ చేసుకున్నప్పుడు అది కొంచెం బూజు పట్టింది, ఏదైనా పురుగు పట్టింది అన్నప్పుడు మార్చేసుకొని అది నీళ్ళలో కలిపేయచ్చు అనమాట. ఎవరు తొక్కని ప్లేస్లో అనేది పడేసేయచ్చు, అంతే. తర్వాత ఇంకేదైనా ఒక శుభమైన ఒక పంచమి రోజు కానీ అమ్మవారిని తలుచుకొని మళ్ళీ కూడా ఇదే విధంగా మీరు పెట్టుకోవచ్చు. ఇది చేసుకున్న తర్వాత చూడండి, మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. అంతేకాకుండా మీ లైఫ్లో మంచి మార్పు, మంచి ఎదుగుదల అనేది కూడా తప్పకుండా ఉంటుందన్నమాట. ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలా సులభమైన ఒక పరిహారము, తప్పకుండా అందరు చేసుకోవాలి. కానీ ఈ పరిహారం చేసేదానికి మనం దేవుడి దగ్గర పెట్టాలి కాబట్టి పరిశుభ్రంగా ఉండటం చాలా ముఖ్యం. పీరియడ్స్ టైంలో, నాన్ వెజ్ టైంలో చేయొద్దు. ఒకవేళ చేసినా స్నానం చేసేసి, ఒకవేళ నాన్ వెజ్ తిన్నారు అన్నప్పుడు చక్కగా స్నానం చేసేసి తర్వాత ఈ పరిహారం అనేది చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.